దుబారా ఖర్చులు అంటే చంద్రబాబు నాయుడికి మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కానీ ఏమైనా అంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు దుబారా ఖర్చులు చేశారని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఐదేండ్లకు కలిపి ఏదో ఎగ్ పప్పులు ఇన్ని కో కోటి రూపాయలు ఎగ్ పప్పులు తిన్నారు, రెండు కోట్ల ఎగ్ పప్పులు తిన్నారంటూ కూడా ఎంత ట్రోల్ చేశారో చూసాం అధికారంలోకి వచ్చిన వెంటనే. ఇప్పుడు వీళ్ళు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం సీఎం అయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న కలెక్టర్ సదస్సు జరిగింది. అది రెండు రోజులకి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళకి రెండు కోట్లు రెండు కోట్లు కోటిన్నర పెట్టి అయిందని ఇంత ట్రోల్ చేశారే. మరి రెండు రోజులకే చంద్రబాబు నాయుడు దగ్గర దగ్గరగా కోటిన్నర కోటిన్నర భోజనాలకే ఓన్లీ అయిందని డైరెక్ట్ జాతీయ జాతీయ మీడియానే కథనము రాసేసింది, హిందుస్థాన్ టైమ్స్ కథనం రాసేసింది. ఒక్క రెండు రోజులు కలెక్టర్ల మీటింగ్కి అంటే అంటే ఒక్క అంటే మీడియా ప్రతినిధులకి ఒక్కొక్క ప్లేట్ మూడు వేల రెండు వందలు అంటే మిగతా వాళ్ళకి ఇంకా కలెక్టర్లకి సీఎంకి ఇంకా మిగతా అధికారులకి అంతా కలిపితే ఆడొచ్చింది పన్నెండు వందల మంది. అంటే మొత్తం అంతా కలిపినా కూడా కలెక్టర్లు వాళ్ళు వీళ్ళు కలెక్టర్లు అధికారులు మంత్రులు వీళ్ళు కలిపితే ఒక మూడు వందలు నాలుగు వందల మంది ఉండొచ్చు. ఇంకా మిగతా వాళ్ళందరూ స్టాఫ్ గీఫ్ అంతా కలిపితే టోటల్ మీడియా వాళ్ళందరూ కలిపితే ఒక twelve hundred twelve hundred thirteen hundred members ఉండొచ్చు. అలాంటి థర్టీన్ ట్వెల్వ్ థర్టీన్ హండ్రెడ్ మెంబర్స్కి రెండు రోజులకే కలెక్టర్ ఇంత ఫుడ్ తిన్నారు. కోటి యాభై కోటిన్నర అంటే కోటి యాభై లక్షలు అంటే ఎంత తినిండలో ఒక్కోరు ఆలోచించండి. అక్కడ కూడా అది పోనీ నాణ్యమైన ఫుడ్ అంటే అది కూడా మీడియా ప్రతినిధులు కూడా ఆ రోజే విమర్శించారంటే ఇదేంటి ఇంత నాణ్యంగానే లేదు ఫుడ్, ఇంత ఇలా పెడుతున్నారు ఏంటని కూడా అడిగితే మీడియా ప్రతినిధులు కూడా ఆ రోజే అడిగారంటే. కానీ తర్వాత వాళ్ళకి అర్థమైంది అంటే ఒక ప్లేట్కి ఏమీ లేని నాణ్యత లేని ఫుడ్కి మూడు వేల ఒక ప్లేట్కే, అది ఒక్క వన్ టైంకి ఒక ప్లేట్కి మూడు వేల రెండు వందలు తీసుకో ఖర్చు పెట్టారంటే ప్రజల డబ్బులు దుబారా ఖర్చులు దుబారా ఖర్చులు దుబారా ఖర్చులు. అది టెండర్లు కూడా ఏమీ పిలవకోకుండా నామినేషన్ పద్ధతిలో ఒక విజయవాడ హోటల్ వాళ్ళకి విజయవాడలోని ఒక హోటల్కి అప్పచెప్పారంట. ఎంత కోటిన్నర రెండు రోజులని తినేశారంటే మరి ఎంత ఫుడ్ తిన్నారో, మరి తినడానికే వచ్చినట్టున్నారు కలెక్టర్లు. ఏమైనా అంటే నేను సంపద సృష్టిస్తా, సంపద అంటే ఇదేనేమో ప్రజలు ట్యాక్సులు కడితే దాన్ని చంద్రబాబు నాయుడు ఈ విధంగా రెండు రోజులు కలెక్టర్లు మీటింగ్ పెట్టి మొత్తం కోటిన్నర అదే డబ్బులే ఎవరికైనా. ఇప్పుడు చాలామంది అమ్మఒడి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ సీఎం రిలీఫ్ ఫండ్కైనా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచైనా కోటి యాభై లక్షలు దానం చే ఎవరికైనా ఇచ్చింటే ఆరోగ్యశ్రీ కింద ఏదైనా ఒక ప్రాణాలు రెండు ఎన్నో ప్రాణాలు నిలబడేది కదా. మరి ఇంత దుబారా ఖర్చు అసలు చంద్రబాబు నాయుడు ఇంతగా రెండు రోజులు అంత ఆల్రెడీ ఈ సిక్స్ మంత్స్లోనే ఎన్నోసార్లు కలెక్టర్ల మీటింగ్, రెండు మూడు సార్లు కలెక్టర్ల మీటింగ్ పెట్టినట్టున్నాడు చంద్రబాబు నాయుడు. మరి అంతా పోనీ ఈడేమన్నా పెద్ద పొడిచేది ఏమన్నా పనన్నా చేస్తా అంటే పథకాలన్నా ఇచ్చి పనులు చేసి అది ఇది అన్నా చేస్తాను, పనులు ఏమీ చేయడం లేదు. ఒక్క అమరావతిలో తప్పితే డబ్బులన్నీ ఎత్తపోయి అమరావతిలో పెట్టేస్తున్నారు. ఇంకా అక్కడ తప్పితే ఎక్కడ కూడా పనులు జరగడం లేదు, ఎక్కడ ఏమీ లేదు. మరి ఎందుకు అంత ఊదరగొట్టడం, రెండు రోజులు కలెక్టర్ మీటింగ్లు పెట్టనేది మరి చంద్రబాబు నాయుడే చెప్పాలి. మరి దీనికి దీనికైతే మరి ఇదైతే హిందూ అది జాతీయ ఛానల్ అయితే దుమ్మెత్తి పోస్తుంది. ఇంత దుబారా ఖర్చు పెడుతున్నారు చంద్రబాబు నాయుడు, రెండు రోజులకే కోటిన్నర ఖర్చు పెట్టేసినారు, తినడానికే ఓన్లీ ఇంత మెక్కేసినారు అంటూ కూడా చాలా ఇప్పుడు దీనిపై నెటిజన్లు చాలా షాకింగ్ గురవుతున్నారు. రెండు రోజులు భోజనానికి కోటి ఇంత డబ్బులు పెట్టినారంటే కోటిన్నర అంటే మరి ఎంత ఇంకా ఫ్లైట్ల ఖర్చులు, ఒక్కొక్కరికి ఒక ఫ్లైట్, నారా లోకేష్కి ఒక ఫ్లైట్, పవన్ కళ్యాణ్కి ఒక ఫ్లైట్, చంద్రబాబు నాయుడుకి ఒక ఫ్లైట్, మరి దేవర్స్కి సిక్స్ ప్లస్ సిక్స్ సెక్యూరిటీ అంట, త్రీ ప్లస్ త్రీ సెక్యూరిటీ అంట. ఓమో ఎంత ఇంక ఎన్ని సెక్యూ ఎంత అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో కట్టే ట్యాక్స్ల డబ్బులన్నీ వాళ్ళకే సరిపోతా అన్నట్టు ఉందన్నమాట. వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళకి, అధికారులకి, మంత్రులకి, డిప్యూటీ సీఎంకి, సీఎంకి, సీఎం భార్యకి, సీఎం మనవడికి, సీఎం కోడలికి, సీఎం కొడుక్కి, తర్వాత డిప్యూటీ సీఎంకి హైదరాబాద్లోకి ఇల్లు, మంగళగిరిలోకి ఇల్లు, ఇదే సరిపోతాయి. ఇళ్ళకే అయిన పేదల డబ్బులన్నీ కూడా ఖర్చులు పేదలకి పెట్టుకోకుండా, ప్రజలకి పథకాలన్నా అందజేయకోకుండా ఇవి మొత్తం పే ప్రజలు కట్టే మేము కట్టే ట్యాక్స్లు అన్నీ కూడా వాళ్ళ దుబారా ఖర్చులకే సరిపోతుంది అన్నమాట. చూడాలి దీనిపైన ఇదైతే పెద్ద చాలా వైరల్ అవుతుంది, చాలా ట్రో నెటిజన్లు చాలా ఫైర్ అవుతున్నారు. మరి దీనిపైన పవన్ కళ్యాణ్ స్పందిస్తాడో లేదో చూడాలి.